వీటి మీద నిలవదీస్తే ముఖ్యమంత్రి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్ నీ గుడ్లు తీసుకొని గోళీలు ఆడతా నీ పేగులు మెడలేసుకుంటా నీ లాగుల తొండలు దొరకొడతా నిన్ను జైల్లో వేస్తా జైల్లో కేసీఆర్ భయపడతాడా నేను జైల్లోకి భయపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా ఆనాడు చాలా కష్టపడి చావు నోట్లో తలకాయ పెట్టి పదిహేను సంవత్సరాలు రాజీ లేని పోరాటం చేసి మీ బిడ్డగా మీ దీవెనతో నేను తెలంగాణ తీసుకొని వచ్చినా ఆ విషయం మీకు తెలుసు నా కళ్ళ ముందే నా ముందే తెలంగాణకు అన్యాయం చేస్తామంటే నా ప్రాణాలు బలిపెట్టైనా పోరాట తప్ప మౌనం పాటించే ప్రశ్న లేదు తప్పకుండా ప్రజల కోసం అన్ని వర్గాల ప్రజల కోసం ఉంటాం దళిత బిడ్డల కోసం దళిత బంధు తెచ్చినాం ఇంతకుముందు గోదావరి కన్ నేను వస్తా ఉంటే ఒక అమ్మాయి వచ్చింది ఒక దళిత అమ్మాయి సార్ నేను దళిత బంధు తీసుకున్నా నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్న ముప్పై వేలు సంపాదిస్తున్నా సంతోషంగా ఉన్నా అని చెప్పింది ఆ రోజు పదకొండు ఒక లక్ష ముప్పై వేల మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు శాంక్షన్ చేసింది ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నారు ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నది ఎందుకు దళితులు ఆ రూలు వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎందుకు వాప తీసుకున్నారు ఎందుకోసం వాళ్ళకి ఇవ్వడం లేదు ఇయాల గిరిజన బిడ్డలున్నారు గిరిజన బిడ్డలకు బ్రహ్మాండంగా నాలుగున్నర లక్షల ఎకరాల కోడు భూములు ఇచ్చినాం వాళ్లకు రైతు బంధు ఇచ్చినాం రైతు బీమా చేసినాం ఇలా ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు గిరిజన రైతు లెవెల్కి కూడా రైతు బంధు వేయలే ఈ రకంగా ఒక వర్గం ప్రజలను కాదు అటు గిరిజనులను ఇటు దళితులను ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు ముస్లిం మైనార్టీ సోదరులకు ప్రతి సంవత్సరం నేను రంజాన్ తోబా పంపించిన ఈ సంవత్సరం రంజాన్ తోబా వచ్చిందా ఇస్తారు బిందులు జరిగినాయా రావు వాళ్ళు ఎవ్వలను గౌరవించరు హిందువులను గౌరవించరు ముస్లింలను గౌరవించరు దళితులను గౌరవించారు లంబాడలు గిరిజనులకు ఇయాల్సి నీయరు రైతులను ముంచుతారు విద్యార్థులను ముంచుతారు నాలుగు నెలలో ఇంత రాక్షస పాలన ఈ రాష్ట్రంలో జరుగుతా ఉంది దయచేసి ఈ అన్యాయాలు అరికట్టాలంటే మనకు న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ బలం తెలంగాణ బలం బీఆర్ఎస్ కు మిరిచే శక్తి తెలంగాణ శక్తి మీ తరపున గొంతెత్తి పోరాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీయే